ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, క్రిమినల్ కేసు-KTR అరెస్ట్, తీవ్ర టెన్షన్లో KCR. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎన్నికలు సమీపిస్తున్న వేళ బీఆర్ఎస్కు వరుస షాకులు తగులుతున్నాయి. లిక్కర్ కుంభకోణం కేసులో ఎమ్మెల్సీ కవిత జైలు పాలు కాగా అదే అదునుగా భావించిన వరుసగా కీలక నేతలు పార్టీకి రాజీనామా చేస్తున్నారు. కవిత కేసును సాకుగా చూపి గుడ్ బై చెబుతున్నారు. మరోవైపు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTRపై వరుసగా కేసులు నమోదు అవుతున్నాయి. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసిస్తూ హనుమకొండ కాంగ్రెస్ శ్రేణులు ఫిర్యాదు చేశారు. జీరో ఎఫ్ఐఆర్ నమోదయ్యింది. తాజాగా ఇవాళ హైదరాబాద్లోని బంజారాహిల్స్ పిఎస్లో మరో కేసు నమోదయ్యింది. బత్తిన శ్రీనివాసరావు అనే కాంగ్రెస్ నేత ఫిర్యాదు మేరకు బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి పలువురు కాంట్రాక్టర్లు, బిల్డర్ల వద్ద సుమారు 2500 కోట్లు వసూలు చేసి కాంగ్రెస్కు పెద్దలకు పంపించాడని KTR చేసిన ఆరోపణలపై ఈ కేసులు నమోదు చేస్తున్నారు. ఈ పరిణామాలు గులాబీ క్షేత్రస్థాయి నేతలను కలవరపాటుకు గురిచేస్తున్నాయి. ఇలాంటి latest updates అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.